Hello friends, welcome back to our channel. ఏపీలోని 4 జిల్లాల్లో యురేనియం ఉన్నట్లు కేంద్రం చెబుతోంది. రాష్ట్రంలోని కడప, అన్నమయ్య, కర్నూలు, పల్నాడు జిల్లాల్లో యురేనియం ఖనిజం కోసం అన్వేషిస్తున్నట్లు కేంద్ర అణు ఇంధన శాఖ మంత్రి తెలిపారు. రాజ్యసభలో సంత్ బల్బీర్ సింగ్ అడిగిన ప్రశ్నకు బదులిచ్చారు. కడప జిల్లాలోని నల్లగొండవారిపల్లె, అంబకాపల్లె, బక్కన్నగారిపల్లె, శివరాంపురం, పించ, కుమ్రంపల్లె, నాగాయపల్లెలు ఉన్నట్లు చెప్పారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే పల్నాడు జిల్లాలో సారంగపల్లె, మదినపాడు, తంగేడ, కర్నూలు జిల్లాలో బొమ్మరాజుపల్లె, మినకహాల్పాడు, కప్పట్రాళ్లలో కూడా ఉన్నట్లు గుర్తించారు. అన్నమయ్య జిల్లాలో కాటమయ్యకుంట, వరికుంట పల్లెలు ఉన్నట్లు తెలిపారు. Atomic Minerals Directorate for Exploration and Research ఇటీవలి కాలంలో ఇక్కడ అన్వేషించినట్టు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని కనంపల్లె, తెలంగాణలోని చిత్రియాల్ వద్ద కొత్త గనులు, ప్లాంట్ను ఏర్పాటు చేసే విషయంపై యురేనియం కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రయత్నాలు ప్రారంభించిందన్నారు. ఈ పనులన్నీ వివిధ దశల్లో ఉన్నట్లు చెప్పారు. ఏపీ, తెలంగాణ సహా 11 రాష్ట్రాల్లో ఏఎండి కొత్తగా చేపట్టిన అన్వేషణలో ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి 4.10 లక్షల టన్నుల యురేనియం నిల్వలను కనుగొన్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు. మరోవైపు నేషనల్ హైవే 16లో విజయవాడ గుండుగొలను మధ్య 104 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం పూర్తి చేసేందుకు అడ్డంకులు ఎదురవుతున్నట్లు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. ఆయన లోక్సభలో వైఎస్ఆర్సీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అడిగిన ప్రశ్నకు బదులిచ్చారు. కేంద్ర రహదారి రవాణా శాఖ ఈ ప్రాజెక్టును 4 ప్యాకేజీలుగా చేపట్టినట్టు తెలిపారు. అందులో ఇప్పటివరకు 1, 2 ప్యాకేజ్ పనులు పూర్తయ్యాయని, ప్యాకేజ్ 3, 4లో విజయవాడ బైపాస్ నిర్మాణం కూడా ఉందన్నారు. కోవిడ్, భారీ వర్షాలు, విద్యుత్, టెలిఫోన్ లైన్ల బదిలీ, భూసేకరణకు సంబంధించి వివిధ కోర్టు కేసుల కారణంగా ఆలస్యమైనట్లు చెప్పారు. ఇటీవల సముద్రంలో నుంచి భారీ స్థాయిలో యురేనియం బయటకు తీసినట్లు కేంద్రం తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.